మీ మీ వ్యక్తిగత జాతకంలో మీ జన్మలగ్నం కర్కాటక లగ్నమైనా, జన్మజాతక వివరాలు తెలియకపోయినా, మీ ప్రశ్న లగ్నం కర్కాటక లగ్నమైనా కూడా ఇప్పుడు ఏదైతే మార్చి 30వ తేదీన మీనరాశిలో షష్ట గ్రహ కూటమి ఏర్పడబోతుందో అందులో ఒక చంద్రుడు తప్పితే మిగిలినవన్నీ కూడా మీకు పాపగ్రహాలండి. ఖచ్చితంగా ఇబ్బంది అనేది చాలా ఎక్కువగా పెడతారు. ఎట్ the same ఈ మార్చి 30వ తేదీ ముందు నుండే మనం ఆ ఫలితాలను కూడా అనుభవిస్తూ ఉన్నాము, అనుభవిస్తాము కూడా కొద్దిగా. కాబట్టి ముఖ్యంగా ఎందులో నవమ స్థానం డ్యామేజ్ అయ్యింది కాబట్టి ఎవరైతే శుభకార్యాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో అది దగ్గర దాకా వచ్చినా కూడా చెడిపోవడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. శుభకార్యాల కోసము ధన వ్యయం జరగడానికి ఆస్కారాలు ఉన్నాయి. మరియు అధిక మొత్తంలో నిల్వధనం చేజార్చుకోవడానికి ఎక్కువగా పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్త. అది ముఖ్యంగా షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ అంటే అధికమైనటువంటి లాభాల కోసం ఆశపడి ఉన్న ధనాన్ని కూడా పోగొట్టుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో మాత్రము కొద్దిగా కేర్ తీసుకుంటూ ముందుకు వెళ్తారని ఆశిస్తూ.